నమస్కారం మిత్రులారా, ఈరోజు మన బిఎన్ఎస్ టీవీ స్టూడియోకు తెలంగాణ బీసీ హక్కుల పరిరక్షణ సమితి మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కన్వీనర్ సుంకెట పోశెట్టి గారు రావడం జరిగింది. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ బీసీ కులగణన చేసి అందరికీ న్యాయం చేశాము అని అంటుంది. మరి ఆ టాపిక్ గురించి మాట్లాడడానికి మనతో ఉన్నారు సుంకెట పోశెట్టి గారు. నమస్కారం అన్న.
నమస్తే. B N S T V C E O Shankar Kothur Shankar గారికి ప్రత్యేక ధన్యవాదాలు, బీసీల గురించి మీరు కష్టపడి ఇంటర్వ్యూ తీసుకున్నందుకు.
ఓకే అన్నగారు, ఇప్పుడు విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో కని విని ఎరగని రీతిలో ఇప్పటి వరకు బీసీ కులగణన చేయలేదు. మొట్టమొదటిసారిగా మీకు బీసీ కులగణన చేసింది. మరి దాని ఇప్పుడు బీసీ కులగణన జరిగిన తర్వాత చాలామంది చాలా సంతోషంలో ఉన్నారు. కొందరు లేదు మాకు అన్యాయం జరిగింది అంటున్నారు. మరి దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
మంచి ప్రశ్న మీరు అడిగినందుకు శంకర్ గారు. మేమేమంటారంటే, సరే మొత్తం ఇంత భారతదేశ స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు జరిగినా ఇంతవరకు బీసీ కులగణన జరగలేదు.
అవును
పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో హంటర్ కమిషన్ అని అప్పుడు బ్రిటిష్ వాళ్ళు చేసింది, తర్వాత రెండోసారి ఏం జరిగింది. అప్పటి నుంచి ఇంతవరకు ఒక యాభై అరవై సంవత్సరం నుంచి బీసీల జనగణన లేదు. ఒక పందులది, కోతులది, జనవరి జంతువులది ఉంది కానీ బీసీల కులగణన జరగలేదు.
అవును.
కాబట్టి మేము ప్రధానంగా చాలా రోజుల నుంచి బీసీ సంఘాలు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తూ బీసీ కులగణన చేయాలని చెప్పినందుకు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీలకు ఓన్లీ స్థానిక ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరపడానికి వాళ్ళు హామీ ఇచ్చారు. దాన్ని నెరవేర్చడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దాని వరకు మేము పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంతవరకు ధన్యవాదాలు చెప్తాం. కానీ ఇటీవల కాలంలో వాళ్ళు కులగణన పేరు మీద మొత్తం సర్వే చేశారు. ఒక యాభై రోజులు అరవై రోజులు సర్వే చేశారు. కానీ దాంట్లో పారదర్శకంగా శాస్త్రీయబద్ధంగా జరగలేదు అంటున్నాం. ఎందుకంటున్నామంటే కొన్ని ఇప్పుడు హైదరాబాద్ పట్టణంలో చూస్తుంటే మనము అక్కడ మొత్తం రియల్ ఇవి ఉంటాయి, అపార్ట్మెంట్స్ ఉంటాయి. అపార్ట్మెంట్లో చాలామంది ఉంటారు. చాలామంది ఉంటే వాళ్ళను కొన్ని కొందరు కొందరు అగ్రకుల కుట్రదారులు ఏం చేశారంటే బీసీల జనగణన అయితే ఎక్కడైతే ఎక్కువైపోతే మాకు అన్యాయం, మాకు ఇది జరుగుతుంది, మనుగడ ముప్పు అయిపోతుందని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే బీసీల జనగణన తక్కువ సూచించడానికి అపార్ట్మెంట్లు రానివ్వకుండా వాళ్ళ జనగణన జరగకుండా చూశారు.
ఓకే ఓకే దానికి మీలాంటి ఏదైతే బీసీ కుల సంఘాల నాయకులు ఉంటారో ఎందుకు కదం తొక్కి వాళ్ళతోటి మరి ఈ బీసీ డిక్లరేషన్లో మీరు వాళ్ళు పాల్గొనే విధంగా ఎందుకు చేయలేదు?
గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో జస్ట్ బై ఇట్లా బైంసాపట్నం ఇటువంటి ప్రాంతాల్లో కొంతవరకు మేము ప్రయత్నం చేసాం, జరిగింది. కానీ వీళ్ళు చేసిన జనాభాను ఏం చూశారంటే గతంలో రెండు వేల పద్నాలుగులో ఒక ప్రభుత్వం ఉండే, కేసీఆర్ ప్రభుత్వం ఉండే. ఆ ప్రభుత్వంలో వాళ్ళు సమగ్ర కుటుంబ సర్వేని చేశారు.
అవును.
అందులో యాభై శాతం పైగా బీసీల జనాభా ఉంది. కానీ ఆయన చట్టబద్ధత చేయలే. ఆయన అక్కడ పొరపాటు చేసిండు. ఆయన ఒక దొర దొరగారు ఏం చేసినట్టు ఆ రోజు చట్టబద్ధత కలిగించకుండా బీసీల
అది ఇప్పుడు మీకు ఏ కేసీఆర్ గారు చేసినటువంటి బీసీ కులగణనలో మీకు రిపోర్ట్ అందించిందా?
చట్టబద్ధ జరగలే కాబట్టి అది ఆయన ప్ర ప్రకటించలేకపోయింది ఆ రోజు.
మరి మీరు ఏ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కు మీరు ఏలెత్తి చూపిస్తున్నారు, లేదు ఇది తప్పు అని?
అయితే ఈరోజు అసెంబ్లీ మీరు చూడొచ్చు, ఇలా కేటీఆర్ గారు కానీ ప్రతిపక్షాలు కానీ బీజేపీ గారు అన్నీ ఏం చేస్తున్నారంటే వీళ్ళను ఖచ్చితంగా వీళ్ళు జనాభా ఇప్పుడు ఏమైందంటే యాభై శాతం పైన జనాభా ఉందంటే నలభై ఆరు శాతం చూపిస్తున్నారు వాళ్ళు. వాస్ అందులో అన్యాయం చేస్తున్నారు. మళ్ళీ ఓసీల జనాభా తక్కువ ఉంటే ఎక్కువ చూపిస్తున్నారు. ఎవరన్నా కానీ పోయిన సంవత్సరంలో ఒక ఉదాహరణకి పోయిన సంవత్సరం ఏదైనా చరిత్ర తీసుకుంటే పోయిన సంవత్సరం ఈ సంవత్సరంకు జనాభా పెరుగుతుందా తగ్గుతుందా? పెరుగుతుంది కదా.
పెరుగుతుంది.
పెరిగినప్పుడు మరి బీసీల జనాభా తగ్గుతుంది ఎట్లా, ఓసీల జనాభా పెరుగుతుంది ఎట్లా?
మీరు ఎట్లా నిర్ధారణ చేస్తున్నారు? అప్పటికి ఇప్పటికి పెరిగింది తగ్గిందని మీకు రిపోర్టే లేదు కదా.
ఆ రిపోర్ట్ను మేము ఏం చేస్తున్నామంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తున్నామంటే మా బీసీల జనాభా అసలు బీసీలు ఎన్ని కులాలని ఆ కులాల కులాల జనాభా ప్రాతిపదికన ఏ కులం మీద జనాభా ప్రకటించమంటారు మేము.
అవును, అదే చెప్తున్నా కదా.
అలా ప్రకటించలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఓన్లీ తూతు మంత్రంగా ఏం చేస్తుంటే మేము చేసినాం చేసినాం, ఎందుకంటే వాళ్ళకి భయం ఉంది, మా సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేయలేకపోతున్నాము, విఫలమైతే మన ఉద్దేశంతో ఒకవేళ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను అది ఇస్తాంటున్నారు. నలభై రెండు శాతం ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మేము దానికి వాళ్ళకి వ్యతిరేకిస్తున్నాము. మా వ్యతిరేకత అంతా ఏముందంటే ఓన్లీ మా జనాభా తక్కువ చూపిస్తున్నారు. భవిష్యత్తులో చట్టసభలో బీసీలకు బీసీలకు చట్టసభ రిజర్వేషన్ లేదు మాకు. ఆ చట్టసభలు అంటే ఉదాహరణకి ఎమ్మెల్యే ఎంపీలకు మాకు రిజర్వేషన్ లేదు, ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది, కానీ బీసీలకు లేదు. ఆ బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ రావాలంటే ఈ జనాభాను ప్రాతిపదికం చేసుకొని ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మా జనాభా న్యాయబద్ధంగా యాభై శాతం పైన ఉన్న జనాభాను మీరు తొక్కేశారు,
మీరు ఇప్పుడు ఏమ మీరు ఏమంటున్నారంటే బీసీలలో ఉన్నటువంటి ఎన్ని అయితే ఉపకులాలు ఉన్నాయో ఆ ఉపకులాలకు సంబంధించినటువంటి డాటా వైజ్గా ప్రతి ఒక్క కులానికి సంబంధించినటువంటి డాటా వైజ్గా ఆ లెక్కను బయట పెట్టాలంటున్నారు.
బయట బహిర్గతం చేయాలి.
అప్పుడు ఆ లెక్కను బయట పెడితే ఈ కులానికి సంబంధించింది ఇంత ఉంది, టోటల్ కలిపితే బీసీ కులగణన ఇంత అవుతుందని మీరు అనుకుంటున్నారు, అంతే కదా? అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ దాన్ని ఎందుకు దాచబెట్టింది అనుకుంటున్నారు మరి?
అయితే అగ్రకులాల జనాభా తక్కువ ఉంది వాస్తవానికి, వాళ్ళ జనాభా ఎక్కడ చూపిస్తాడు. ఈ బీసీ మేమేమంటారు బీసీలలో ఉపకులాలు మీరు అన్నట్లు బీసీలలో ఉపకులాలు ఉన్నాయి కదా, వందకు పైన ఉన్నాయి. ఆ వందకు పైన ఏ కులం ఎంత జనాభా ఉంది దాని వివరాలు కానీ చూస్తుంటే
మీరు మీరు ఓసీకి జనాభా తక్కువ ఉన్నది, వాళ్ళకు రిజర్వేషన్ ఎక్కువ ఉన్నది అని అంటున్నారు. మరి ఓసీ వాళ్ళది ఓసీ వాళ్ళది ఏమైనా లెక్క బయట పెట్టిల్లా?
మొన్న ఈ మధ్యకాలం మీరు చూడొచ్చు, పేపర్లలో చూశారు. చూస్తుంటే మీరు ఖచ్చితంగా మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, పత్రికలు అన్నీ వచ్చేసినాయి. ఓసీల జనాభా పెంచిండ్రు అప్పటికిప్పటికి. ఒక రెండు వేల పద్నాలుగు చూస్తే కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు చూస్తే యాభై శాతం బీసీల జనాభా ఉంది. అంటే ఆయన చట్టబద్ధంగా ప్రకటించాలి, అఫీషియల్ ప్రకటించాలి. కానీ ఆయన ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు, మా మేము చేసిన సర్వేలో ఈ విధంగా ఉంది, మరి దాన్ని మీరు తక్కువ చేసిన ఒక ఓసీ ఒక దొర అయినటువంటి చెప్పినప్పుడు దాన్ని ఎందుకు వీళ్ళు పరిగణన తీసుకుంటలేరు?
అవును, మరి అప్పుడు ఎందుకు నిలదీయలేదు మీరు? మీరు బయట పెట్టాలని?
ఎవరు ఆయన ఆయన నేను తప్పు చేశాను కాబట్టి ఆయన ఓడించాం. ఆయన తప్పు చేశాడు, పప్పులు కాలేసిండు. ఆయన ఏం చేసిందంటే ఈ జనాభాను తొంగి సమగ్ర కుటుంబ సర్వే చేసి ఆ జనాభాను ప్రకటించలే, ఆయన అఫీషియల్ చూపించలే. ఆయనకి ఇప్పుడు మేము ఓడించారు కాబట్టి ఆ ఓటు మేము చేసిన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఈరోజు మీరు బీసీ జనాభా మా మేమైతే చెప్పినా మా మా వాటాని చెప్తున్నాడు, ఆయనే ఒప్పుకున్నాడు. ఈరోజు మీరు చూడండి పత్రికల్లో, ప్రెస్లో, అసెంబ్లీలో ఓసీల జనాభా తక్కువ దానికి ఎక్కువ చూపించారు, మరి బీసీల జనాభా ఎక్కువ దానికి తక్కువ చూపించారు. వాళ్ళే ఇప్పుడు నిజంగా ఒప్పుకుంటున్నారు.
మీరు ఇప్పుడు ఏమనుకుంటున్నారు? కాంగ్రెస్ గవర్నమెంట్కు ఏం అడగదలుచుకున్నారు ఇప్పుడు?
ఖచ్చితంగా మళ్ళీ రీసర్వే చేయాలి,
రీసర్వే అంటే ఇన్ని రోజులు చేసింది అది వేస్టేనా?
అదంతా తప్పుడు తరకలు. అది మొత్తం తప్పుడు చేశారు, పక్షపాతం, నిర్లక్ష్యం చేశారు, ఏమంటే తూతూ మంత్రంగా చేసేసారు.
మళ్ళీ చేస్తే సేమ్ రిపీట్ ఇదే వస్తే
ఖచ్చితంగా దాని దాని విషయం పక్క వేడు, ఖచ్చితంగా చేయమని నిజాయితీ చిత్తశుద్ధి చేయండి. మా బీసీలకు అన్యాయం జరిగింది ఖచ్చితంగా. పట్ హైదరాబాద్లో అయితే బాగా మోసం జరిగింది. హైదరాబాద్లో మేము చెప్పాను కదా, ఇప్పుడు విల్ల విల్లాలలో అక్కడిక్కడ రియల్ ఎస్టేట్ ఏది ఉంటుంది కదా అపార్ట్మెంట్స్లో, అపార్ట్మెంట్స్లో కొందరు రానివ్వకుండా కొందరు ఆధిపత్య వర్గాలు అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు సర్వే కోసం వస్తారు కదా, ఈ సర్వే సర్వే పోయినప్పుడు కుక్కలు బిక్కలు ఉండి వారికి కుక్కలు భయపడి వాళ్ళు పోలేదు, వాళ్ళు రానివ్వలేదు ఇప్పుడు కూడా. అందులో బీసీలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఏదో పని కట్టలు పెడుతుంటే వీళ్ళు కొన్ని జాగ్రత్త స్టిక్కర్లు పెట్టారు, వాళ్ళు తెలుసొచ్చు మీకు. ఇప్పుడు సిరివంతి దగ్గర స్టిక్కర్ పెట్టారు, కొన్ని జాగ్రత్త స్టిక్కర్లు లేవు హైదరాబాద్లో, వాళ్ళు బాధపడుతున్నారు.
అవును అవును
అది ఈరోజు భట్టి విక్రమార్క గారు స్వయంగా ఒప్పుకున్నాడు, ఎక్కడైతే వాళ్ళు చేయలేదు వాళ్ళు దానికి మళ్ళీ చేస్తామని ఈరోజు పత్రికలు ఇచ్చారు. అంటే వాళ్ళు తప్పులు ఒప్పుకున్నట్టే కదా.
చేస్తాం చేస్తామన్నారా?
ఖచ్చితంగా ఈరోజు పత్రికలు చూడండి మీరు. ఈరోజు డిప్యూటీ సీఎం గారు ఏమన్నారంటే ఎక్కడ సర్వే జరగలేదు దాన్ని మళ్ళీ చేస్తామని చెప్పారు. చేస్తామని చెప్తే దానివల్ల మాకు అన్యాయం జరుగుతుంది కదా. ఇప్పుడు ఎన్నికలు రాబోన్నాయి, స్థానిక ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరుపుతుంటారు.
అవును.
అసలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరిపే అధికారం ఈ కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఇచ్చిండ్రు? మేము జనాభా యాభై శాతం ఉన్నాం, మాకు యాభై శాతం ఇవ్వాలి కానీ నలభై రెండు శాతం వీళ్ళెవరు మాకు చెప్తున్నారు? మా ఓట్లతో గద్దెనెక్కిన వాళ్ళు వీళ్ళు మమ్మల్ని ఇస్తామంటే లేరు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తా బ్రదర్, ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్. ఆ అగ్రకులంలో పేద ప్రజలు ఎందరు ఉంటారు? అగ్రకులంలో పేద ప్రజలు ఒక ఐదు శాతం ఉండొచ్చు, కానీ వాళ్ళు పది శాతం ఇచ్చారు. దానివల్ల ఇలా ఎస్టీ సోదరులు, ఎస్సీ సోదరులు, బీసీలు అందరూ మోసపోతున్నారు. మీరు ఇప్పుడు చూడండి, ఆ రిజర్వేషన్ వల్ల మన ఉద్యోగాలలో ఎక్కువ శాతం అగ్రకులాలే ఉద్యోగాలు పొందిన తప్ప ఎస్సీలు ఎస్టీలకు అన్యాయం జరిగింది.
అవును, ఇప్పుడు మొన్న డిఎస్ డిఎస్సిలో కూడా బీసీలలో దాదాపు తొంభై మార్కులు వచ్చినా రాలేదు, కానీ ఓసీలో ఎనభై ఐదు వస్తే జాబ్ వచ్చినాయి.
అదే అదే అంటే ఆ పక్షం మీరు ఓసీలకు ఈడబ్ల్యూఎస్ పేరు మీద ఓసీలకు పది శాతం రిజర్వేషన్ ఏ బేస్లో చేసింది మీరు? వాళ్ళు ఎప్పుడు రోడ్ల మీద ఉద్యమాలు చేసిందా, హంగామా చేసిందా? ఈ రోజు ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం మనము. ఇప్పుడు ఎంఆర్పిఎస్ విషయానికి వస్తే వాళ్ళు ముప్పై సంవత్సరాలు చేస్తుంటే వాళ్ళు ఇంకా దానికి కాలాపన చేస్తూ కాలయాపన పూర్తి న్యాయమే చేస్తలేరు. మరి ఈ ఈడబ్ల్యూఎస్ పేరు మీద మీకు ఎవరు ఎక్కడ రోడ్ల మీద ఎక్కి అగ్రకులాలు వాళ్ళు ఎక్కడెక్కి ఏం చేసిన వాళ్ళు వాళ్ళకి ఏం చేయకుండా మీరు అంటే కేంద్రంలో మీలే, రాష్ట్రంలో ఆధిపత్య వర్గాలు మీలే కాబట్టి మీ ఇష్టం వచ్చి ఇష్టరాజ్యం చేసుకుని పది శాతం రిజర్వేషన్ ఎవరిని అడిగి చేసింది, ఏ బేస్లో చేసిండ్రు, దాన్ని ఏ బేస్ కింద తీసుకున్నారు మీరు?
వాస్తవమే. ఇప్పుడు మీరు మీ తరపున బీసీ నాయకుడిగా తీన్మార్ మల్లన్న గారు ప్రతి గ్రామ గ్రామం తిరిగి తీన్మార్ మల్లన్న గారు నేను బీసీల పక్షాన ఉండి బీసీలకు న్యాయం చేస్తా అంటున్నారు. మీరు మీరు తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేస్తున్నారా?
తీన్మార్ మల్లన్న అయినా సరే, రేపు ఆర్ కృష్ణ అయినా సరే, శ్రీనివాస్ గౌడ్ అయినా సరే, ఎవరైనా మా బీసీల కోసం, బీసీల ఎజెండా అంతా ఒకటే. మాకు నాయకులు వీళ్ళు వాళ్ళు అంటలేదు, అందరు నాయకులు ఒకటే.
కానీ తీన్మార్ మల్లన్న నేను సీఎం అవుతానని అంటున్నాడు కదా.
లేక సంతోషమే, గొర్రె వలస గొర్రెలు లాభమంటారు. మా వాడు అయితే తప్పేమో, నాకు మా నాయకుడే అని మేము యాక్సెప్ట్ చేస్తాం.
అవును. ఆహా, ఆయన ఏమంటున్నాడు అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, ఇదంతా నాటకం ఆడుతున్నాడు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న చెప్తున్నది మొత్తం టోటలీ రాంగ్. ఎందుకంటే కరెక్ట్ సర్వే చేసి మేము ఈ ఏదైతే ఈ వచ్చినటువంటి రిజల్ట్ ఉందో పబ్లిక్ ముందర పెట్టినాము. కేవలం ఆయన ఎదగడానికి, ఆ బీసీలకు భ్రమ పెట్టించడానికి ఈ డ్రామా ఆడుతున్నాడు. దాన్ని బట్టే ఈ జనాలంతా మొత్తము ఆయన మాటలకు నమ్మి ఇవంతా బీసీకి న్యాయం జరగలేదు, బీసీకి న్యాయం జరగలేదు అంటున్నారు.
సరే, మీరు అన్న ప్రశ్నకు నేను ఒకటే సమాధానిస్తాను. దీనికి ఈ బీసీ కులగణ జనానికి కమిటీ చైర్మన్ ఎవరికి వేయాలా? బీసీలకు వేయాలన్నా అగ్రకులాలకు వేయాలన్నా?
ఈ చేసింది కదా బీసీ అయితేనే కదా.
కాదు కాదు, అది B C commission chairman, B C జ అది నిరంజన్ అని ఒక బీసీకి ఇచ్చిండ్రు, అది కమిషన్ చైర్మన్.
Prabhakar Reddy.
ఈ బీసీ సబ్ కమిటీ వేశారు, సబ్ కమిటీకి ఉత్తమ్ కుమార్ రెడ్డికి చైర్మన్ వేశారు. బ్రదర్ మీరు చూడండి మంచిగా, ఈ సబ్ కమిటీకి ఎవరికి వేయాలా? పొన్నం ప్రభాకర్ కూడా ఉండే బీసీ కమిషన్, ఆయనకి వేయచ్చు కదా, ఆయనకి వేయలే.
అవును.
ఎందుకంటే ఆయన బీసీ కాబట్టి పక్షపాతం చేస్తాడు, అరే వీళ్ళకి ఎక్కడ ఇది చేస్తాడు న్యాయం చేస్తాడు అన్నట్టు ఆయన కాకుండా ఈయనకి చేశారు. ఎవరికి? ఉత్తమ్ కుమార్ రెడ్డి దానికి సబ్ కమిటీ చైర్మన్. ఆయన ఎవరయ్యా? మా మా జాన్ రెడ్డి ఆయన ఏం కాదు, he has not hero now this present.
జానారెడ్డి ఎవరు?
కానీ ఆయనకి ఏం చేస్తే పక్కకు ఉంచుకుని ఆయనకు సలహాలు ఇస్తారు, చెవులు పెట్టి చెప్తే ఈయన విన్నాడు. అంటే
అంటే మొత్తం ఇక్కడ జరిగింది మొత్తం ఒక డ్రామానా?
డ్రామా కాదు ఇదంతా, మమ్మల్ని బీసీలు అణిచివేయడానికి చేసిన కుట్రలో భాగం.
మీరు ఏం చేయబోతున్నారు ఫ్యూచర్లో?
మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నిజంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీల మీద నిజమైన చిత్తశుద్ధి ఉంటే రీ మళ్ళా పునఃప్రారంభించండి, రీసర్వే చేయించండి, రీసర్వే చేయండి, ఆ కమిటీ చైర్మన్ బీసీలకు ఇవ్వండి.
ఇట్లయితే అన్యాయం జరుగుతున్నది అంటారు.
అడిషనల్ మా వాళ్ళు లేడు అక్కడ బీసీలకు.
అడ్డించేవాడు వేరున్నాడు కాబట్టి కడుపు నిండా వేరే తింటున్నారు.
ఇప్పుడు ఉన్నది ప్రస్తుతం సీఎం జనప్రతినిధి, he has not elected person, అంటే ఆయన అర్హుడు కాదు సీఎంకు. బీసీలు ఎవరైనా ఉండాలి. కానీ అంతెందుకు దళిత ముఖ్యమంత్రి చేస్తుంటే మేము ఒక భట్టి విక్రమార్క చేస్తాడు, ఎవరికో దళితులకు ఒకరు ఇస్తాను సంతోషపడ్డాం. కానీ దళితులు కూడా న్యాయం చేయలే కదా.
అవును అవును
అక్కడ చేయకుండా సీనియర్ ఆయన అట్లా అంటే భట్టి విక్రమార్క సీనియర్ ఆయనకి ఇచ్చి సంతోషపడ్డాం మేము. కానీ ఆయనకి ఇవ్వకుండా ఈయన రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి వచ్చి మధ్యాహ్నం వలస వచ్చిన వాళ్ళకు అట్లా ఇచ్చేసి రెడ్డిలకి మళ్ళీ రెడ్డి వచ్చే కథ మొదలైన అట్లా ఇది ఎంతవరకు మాకు చూస్తూనే వస్తున్నాం.
అవును.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది గత యాభై సంవత్సరాల నుంచి దేశాన్ని పరిపాలిస్తున్నది, రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది, ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించింది, అందరూ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీకి ఆపోజిటా మీరు?
అపోజిట్ అని కాదు, కాంగ్రెస్ పార్టీ గత యాభై సంవత్సరాలు పరిపాలిస్తుంది దేశాన్ని.
మీరు కాంగ్రెస్
దే నేను ఏ ఏ పార్టీకి వ్యతిరేకంగా బ్రదర్ ప్లీజ్ మీరు వినండి, మేము ఏ పార్టీకి వ్యతిరేకంగా అనుకూలంగా కాము. మాకు కుండకాడు వస్తే బండకాడు వస్తాం సామెత ఉంది.
మీరు ఆహా ఇప్పుడు ఎవడు చెయ్యంది, చరిత్రలోనే చెయ్యంది కాంగ్రెస్ పార్టీ చేసింది. అలాంటప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీకి మెచ్చుకోవాలి కానీ ఎందుకు విమర్శిస్తున్నారు?
మంచి సార్, మంచి బ్రదర్, ఇది మీరు అడిగిన క్వశ్చన్ మంచి పని ఏం ఏ విధంగా చేసిండు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీల మీద మీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తుంటారు కదా స్థానిక ఎన్నికల్లో, అంటే మీ తొండది తొండది బిర్ర ఆడకంటే కంపదాకా అంటారు, తొండ ఏడ కుడుతుంది కంప అంతవరకు పోదు.
కంపదకు
అంటే మా బీసీలను స్థానిక ఎన్నికలు మీరు సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీసీలు మీరు ఇంతవరకు ఉండండి, మీరు ఎమ్మెల్యే ఎంపీలకు పోవద్దు అన్నట్టు ఉద్దేశంతో అప్పుడే మరి అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళకు నిజంగా కాంగ్రెస్ మా బీసీల మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా చట్టసభలో రిజర్వేషన్ అమలు పెడదు. మేము ఇప్పుడు ఒక వంద పంతొమ్మిది అంటే ఒక వంద ఇరవై పట్టుకున్న అరవై సీట్లు బీసీలకు రావాలి కదా. అసెంబ్లీ చూపించండి, అరవై సీట్లు బీసీలకు ఇచ్చారా? మొత్తం రెడ్డిలే. అంతేందుకు మంత్రులు చూడండి, మంత్రులు మొత్తం రెడ్డిలే.
అవును అవును
మా ఒక ఇద్దరు ముగ్గురు బీసీలు తప్ప మొత్తం మంత్రులు వాళ్ళే, మళ్ళీ చైర్మన్లు వాళ్ళే.
అవును.
మొత్తం కార్పొరేషన్ చైర్మన్ రాలే. అంటే మేము సామాజిక ఓట్లు మేము వేయాలా సీట్లు మీరా?
ఎందుకు వేస్తున్నారు ఓట్లు?
ఓట్లు మేము ఓట్లు అంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓట్లు అధికారం ఇచ్చారు.
అట్లా కాదు సార్, మీరు మీ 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 బీసీ ఉన్నారు కదా, ఎందుకు ఓసీ వాళ్ళని గెలిపిస్తున్నారు?
చెప్పండి.
మరి మీ నుంచి పుట్టుకొచ్చి కొందరు లీడర్లు, మీ దగ్గర డబ్బు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పలుకుబడి ఉంది, మీ దగ్గర జనాభా ఉన్నది, మీ దగ్గర ఓటర్స్ ఉన్నారు, మీ నుంచే మరి ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో మినిస్టరో ఒక ముఖ్యమంత్రినో ఎందుకు ఎన్నుకోలేకపోతున్నారు?
అంటే గతం నుంచి మా వాళ్ళు ఎంత పెద్ద హృదయం ఉన్నోళ్ళు, బీసీలు అన్నప్పుడు పెద్ద మనసు ఉన్నోళ్ళు ఎవరైనా గుడ్డిగా నమ్మేస్తారు. కానీ నమ్మక ద్రోహాలు జరిగినాయి. ఒకసారి నమ్మారు, రెండు సార్లు అన్నారు. కానీ అప్పుడు అప్పుడు టెక్నాలజీ సరిగ్గా లేకుండా టెక్నాలజీ పెరిగింది. ఇప్పుడు వాట్సాప్, సోషల్ మీడియా దీనివల్ల ఏమైందంటే బీసీ యువతరంలో మంచి చైతన్యం వచ్చేసింది. ఆనాటి కాలంలో బీసీల నుంచి చాలా ఉద్యమం జరిగినాయి. ఉద్యమం జరిగినట్టు ఏంటంటే సంక్షేమాల పథ సంక్షేమ పథకాల వరకు జరిగినాయి. రాజ్యాధికారంలో వాటి ఇవ్వలేదు మాకు, పూర్తి పూర్తి స్థాయిలో రాజ్యాధికారంలో వాటేయాలి. ఉదాహరణకి అంతెందుకు ఇప్పుడు బ్రదర్, కేంద్ర ప్రభుత్వము మంత్రిత్వ శాఖ లేదు మాకు బీసీకి కేంద్రంలో సెంట్రల్లో.
అవును అవును
ఈరోజు అక్కడ మరి బీసీ ఎవరు? ప్రధానమంత్రి మా మా పెద్ద మనిషి, మా తండ్రి లాంటి వారు పెద్ద మనిషి మోడీ గారు మేము గౌరవిస్తాం.
అవును
మోడీ గారు మా బీసీ అనుకున్నాం. కానీ బీసీ ఉండడం వల్ల ఆయన ఇంకా ఉండి వేరే ఉన్నారు.
అవును
ఆయన ఏమంటే నిమిత్తం మాత్రం చేస్తూ మా బీసీని అక్కడ చూపిస్తే సంతోషపడ్డాం మేము. అరే మేము దేశాన్ని వెళ్తున్నాం, అంతకంటే కావాల్సిన ఏమంటే, కానీ ఆయన నిర్ణయాధికారులు ఇవ్వలే. డిసైడ్ ఫ్యాక్ట్ కాదు ఆయన, డిసైడ్ ఫ్యాక్ట్ అగ్రకులాల చేతులు ఉంది. అమిత్ షా లాంటి వాళ్ళు మొత్తం కింగ్ మేకర్ ఉన్నారు కేంద్రంలో.
అచ్చా. అవును
ఇక్కడ రాష్ట్రంలో చూస్తే అసలు ఈ దేశానికి మొత్తం కాంగ్రెస్ పరిపాలన బాగా రోజులు చేసింది తెలుసా మీకు బ్రదర్.
అవును
ఈ బీజేపీ అనుకుందాం ఒక టెన్ ఇయర్స్ గతంలో ఒక వాజ్పేయి పదిహేను పదిహేను సంవత్సరాలు అనుకో. కానీ స్వాతంత్రంలో దేశాన్ని స్వాతంత్రం వచ్చిన నుంచి ఇంతవరకు ఏలింది ఎవరు? కేంద్రాన్ని, దేశాన్ని మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును
కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే గత ఉమ్మడి రాష్ట్రంలో కూడా రెడ్డిలే లేరు. విజయ విజయభాస్కర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి, రేవంత్ రెడ్డి, ఇట్లా రెడ్డిల పరిపాలన జరిగింది ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో. ఇప్పుడు ఏమైంది, రెడ్డి పోయిండు దొర వచ్చింది, దొర పోయిండు రెడ్డి వచ్చింది. ఈ అయితే తెలంగాణ అప్పుడు అప్పుడు తెలంగాణలో అప్పటికి ఏమైందంటే కొంచెం ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీలు చైతన్యమవుతుందంటే ఈ తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయింది.
అవును
తెలంగాణ అందరూ పది సంవత్సరాలు మా బీసీలు తెలంగాణ కోసం వాళ్ళు దాంట్లో బలి అయిపోయింది ఎక్కువ మంది. దాంట్లో చనిపోయిన వాళ్ళంతా మా బీసీలు అయితే అధికారంలో మొత్తం దొరలు వచ్చింది. అప్పుడు ఒక పది సంవత్సరాల పీరియడ్ అయిపోయింది మీరు అన్నట్లు బ్రదర్, ఆ టైం వేస్ట్ అయిపోయింది.
అవును
మళ్ళీ మీరు అనొచ్చు మరి ఇప్పుడు అంత తెలిసి మరి కాంగ్రెస్ ఎందుకు వేసింది అది. కాంగ్రెస్ పార్టీ అంటే అమలు నోచుకొని హామీలు ఇచ్చారు. ఇప్పుడు నలభై రెండు శాతం ఇస్తాం, ఐదు శాతం ఇస్తాం అంటున్న మోసతి బెల్లం పెట్టి ఏం పాటిస్తారు, దానికి అందులో అన్యాయం జరుగుతున్నది. వన్ సైడ్ రెడ్డి పరిపాలన. బీసీలకు వాస్తవంగా బీసీలకు జరుగుతున్న అన్యాయం కోసం ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో జడ్పీ చైర్మన్ ఉంటుంది. మనదంతా మొత్తం ఎన్ని జిల్లా మొత్తం జిల్లా ముప్పై మూడు జిల్లాలు చేశారు. ముప్పై మూడు జిల్లాలో కనీసం పర్సెంటేజ్ ఎంత రావాలి మాకు ఇప్పుడు? ముప్పై పదిహేడుతే జడ్పీ చైర్మన్ రావాలి. అది ప్రకటించమంటారు మేము కాంగ్రెస్ వాళ్ళకి.
అవును
పదిహేడు సీట్లు బీసీలకు ఇస్తామని ప్రకటించమని దమ్ముంటే జడ్పీ చైర్మన్ ప్రకటించమను.
అవును అవును
ఇప్పుడు జడ్పీ చైర్మన్ అయితే నెక్స్ట్ పాపం వాళ్ళు ఎవరైతారు? జడ్పీ చైర్మన్ ఏదే క్యాబినెట్ ర్యాంక్ మంత్రి టైప్ ఆయన, ఆయన జడ్పీ చైర్మన్ అంటే రేపు ఎమ్మెల్యే కాగలుగుతారు కదా.
అవును
మాకేమంటారు, చట్టసభల్లో మీరు స్థానిక ఎన్నికలకు మాకు పరిమితం చేయకుండా చట్టసభల్లో మమ్మల్ని రిజర్వేషన్, మేము జనాభా ప్రాతిపదికన మేమెంతమంది మాకంత కాల సకల సామాజిక రంగంలో మా అందరితో ఒకే మాట అంటున్నాము. అందులో కూడా మేము సామాజిక న్యాయం కొడుతున్నాం. వీళ్ళ అగ్ర రెడ్డిలు కానీ వెల్మలు కానీ ఏ కులానికి మేము ఆధిపత్య కులాలకు అగ్ర కులాలకు వ్యతిరేకములు కాము. మాకు I want social justice, మాకు కావాల్సిన సామాజిక న్యాయం కావాలంటున్నాం. ఇంతవరకు పరిపాలించడం మీలే.
ఓ అంటే భూములు మీయే, పరిశ్రమలు మీయే, నాయకులు మీరే, మంత్రులు మీరే, టోటల్ టోటల్ ఇప్పుడు బీసీలు ఎవరు నాకు చెప్పు, బీసీలకు అనగదొక్కుతున్నారు.
రాజకీయం మీదే. అవును అవును.
ఇప్పుడు ఎమ్మెల్సీలకు కూడా అనగదొక్కుతున్నారు.
బీసీలు ఎక్కడ ఉంటారు? ధర్నా దగ్గర బీసీలు. బీసీలు ఎక్కడ ఉద్యమాల దగ్గర బీసీలు.
ఉద్యమాలు, పోరాటాల దగ్గర ఉద్యమం,
బీసీలు ఎక్కడ ఉంటారు? ఎప్పుడైతే రాజకీయ నాయకుడు ఒకడు ఎమ్మెల్యే వస్తున్నాడంటే అందరికి జమ చేయడానికి బీసీలు ఉంటారు. బీసీ వాళ్ళు ఎక్కడ ఉంటారంటే ఓటు వేసేటప్పుడు అందరికి తీసుకొచ్చి ఓటు వేయించేటప్పుడు బీసీ ఉంటాడు. బీసీ ఎప్పుడు ఉంటాడు?
జన సమీకరణకు, జన
జన సమీకరణకు బీసీ ఉంటాడు. బీసీ ఎప్పుడు ఉంటాడంటే ఎక్కడైనా ఆపద వచ్చినప్పుడు జైలుకు పోవడానికి బీసీ ఉంటాడు, త్యాగాలకు.
త్యాగాలకు,
కానీ సీట్ బస్ బస్ త్యాగాలు మీ భోగాల అలా.
త్యాగాలు మై భోగాలు అవుతుంది. అందుకే మేమంటున్నామంటే ఇంతవరకు మీరు ఏం చేశారో, ఓటు హమారా రాజ్ ఓటు హమారా రాజా హమారా నహీ చలేగా నహీ చలేగా అని మాన్య శ్రీ కాన్షీరామ్ గారు ఎప్పుడు చెప్పారు.
అవును.
ఏమంటే మా ఓట్లు మేము వేసుకుంటాం. ఇప్పటికీ నాకు దమ్ము ఉంటే ఇప్పుడు లో ఇప్పుడు ఏమున్నది, లోకల్ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ సింబల్ ఉండదు, గెలిచిన వాళ్ళందరికీ మా వాళ్ళు అని చెప్పి వీళ్ళు ఓట్లు వేసుకుంటారు. రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీలకు పార్టీ సింబల్ ఉంటుంది, దాంట్లో బీఫార్మ్ ఇచ్చిన మా తడాకేమో చూపిస్తాం మేము.
అవును.
ఈరోజు మాకు బీసీ నాయకులు మీరు అయినా అయినా కాకుండా మాకు మా ఎన్ని సంఘాలు నా సంఘాలతో నాయకులతో మేము ఐక్య ఐక్య సంఘాలు అయ్యి ఐక్య సంఘాలతో భవిష్యత్తులో మీరు మీరు అన్నట్లు ఏమంటే మీరు లోకల్ ఎలక్షన్లో మా తడాకేమో చూపిస్తాం. ఎట్లా చూపిస్తాం తడాకంటే ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ లోకల్ మున్సిపల్ ఎలక్షన్లో కార్పొరేషన్లో
అంతే. అవునన్నా, నేను ఒకటి అడుగుతా, మీరు ఇట్లా అన్యాయం జరిగినప్పుడు లేదా ఎక్కడైనా మీకు అవసరం ఉన్నప్పుడే బీసీలు ఇట్లా నిలదీస్తున్నారు, వట్టి టైంలో మీరు ఎందుకు మాట్లాడతలేరు?
ఒట్లని కాదు, ఇప్పుడు చరిత్ర సృష్టించబోతున్నది.
ఏ ఎప్పుడు ఎప్పుడు
ఇప్పుడు మరి ఇప్పుడు ఏమైంది చూడు, ఇప్పుడు ఒకటే ఏంటంటే బ్రదర్, దేశవ్యాప్తంగా ఒక హిందూ భావజాలంతో కేంద్రంలో బీజేపీ ఒక ఒక గతంలో ఒక ఇష్యూ జరిగింది, కేంద్రంలో బీజేపీ వచ్చింది ఒక మత మతతత్వం వల్ల, ఇక్కడ ప్రాంతత్వం వల్ల కేసీఆర్ ఇక్కడ తెలంగాణ వచ్చింది. ఇప్పుడు మిగిలింది ఏమున్నది? ఓన్లీ బీసీ తప్ప ఏం లేదు. ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ ఓన్లీ బీసీ. బీసీలకు సామాజిక న్యాయం జరగకపోతే భవిష్యత్తులో వీళ్ళంతా ఎవరు ఉండరు.
అంతేనా?
ఇప్పుడు బీసీలు మేము ఇండిపెండెంట్ పోటీ చేసి గెలుస్తాం, మేము ధీమా వ్యక్తం చేస్తాం నేనైతే. ఎందుకంటే ఇప్పుడు యువతరం, నవతరం, సోషల్ మీడియా ఎక్కడ చూసినా బీసీల కోసం రాస్తున్నది బర్నింగ్ ఇష్యూ ఇప్పుడు జరగబోయేది.
అవును.
అందుకే అందరూ గదగదలాడుతున్నారు. అంతేందుకు కేంద్ర ప్రభుత్వం ఈరోజు చట్టసభలు బీసీలకు రిజర్వేషన్ చేయడం
బీసీలకు ఇప్పుడు గజగజ అనుకుంటున్నారు అన్నారు. నిన్న లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమంలో కూడా గజగజ వణికింది గవర్నమెంట్ అంటున్నారు.
అనికి చేసి నిన్న ప్రకటించాడు. అందులో కూడా సామాజిక న్యాయం లేదు. అందులో కూడా రెండు వర్గాలకు కూడా అన్యాయం జరిగినట్టు రెండు వర్గాలకు కూడా వ్యతిరేకిస్తుంది.
లేదు.
ఈరోజు ఈ ప్రభుత్వము ఎస్సీ ఎస్టీలకు కూడా అన్యాయం చేస్తున్నది మాతో పాటు. మేమేమిటంటే ఇప్పుడు అన్యాయం జరిగిన ఎవరైతే బాధితులు ఉంటారు, ఉదాహరణకి ఎస్సీలలో ఎస్సీలలో ఇప్పుడు వరికన్న బాధితులు, వరికన్న జరగని బాధితులు కానీ, ఇప్పుడు బీసీలలో బీసీలో కూడా వరికన్న అయింది మాకు తెలుసా మేము. ఇప్పుడు ఏబీసీడీ వరికన్న అయింది.
అవును.
ఏబీసీ వర్గీకరణలో ఇప్పుడు మేమేమంటే ఈ రిజర్వేషన్ కూడా ఏబీసీడీ వర్గీకరణ ప్రకారంగా అందరికీ అమలు జరిగేటట్టు చూడంటున్నాం.
అవును.
ఇప్పుడు లోకల్ ఎలక్షన్లో కనీసం మీరు చట్టసభలు చేయకుండా కనీసం లోకల్ ఎలక్షన్లో నలభై రెండు శాతం అంటారు కదా, ఆ నలభై రెండు శాతంలో బీసీలో కూడా అత్యంత వెనుకబడిన కులాలు ఉంటారు, అత్యంత మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్.
అవును. అవును. అవును.
ఉదాహరణకి అలా చాకలి మంగలి లాంటి కులాలు ఉంటారు. ఇలా కులాలకి ఏమైతే జనాభా లేదని సీట్లు ఇయ్యరు.
అవును.
అయితే వీళ్ళంతా బీసీఏలో కానీ కులాలు కలిస్తే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. బీసీఏ కులాలకు ఒక ప్రకటించండి. బీసీ మొన్న కేసీఆర్ ఏం చేసింది గుర్తా, నామినేట్ పోస్టుల్లో బీసీఏ బీసీబీ బీసీడీ అని ఇట్లా ప్రకటించి రిజర్వేషన్ ప్రకటించిండు. అదే సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు లోకల్ ఎలక్షన్ ప్రకటించండి. అందులో బీసీఏ వాళ్ళు, బీసీబీ వాళ్ళు, బీసీసీ, డీసీడీ వాళ్ళు అందరూ రాజ్యాధికారులు వస్తారు. ఈ అణగారిన వర్గాలు కొందరు కొందరు కనీసం చట్టసభలో ఎమ్మెల్యే అసెంబ్లీ వాళ్ళు పక్కకు అయితే పెట్టు, గ్రామ పంచాయతీ సర్పంచ్ లేని వాళ్ళు కొన్ని కులాలు, కొన్ని బీసీలలో చాకలి మంగలి వడ్డీలు లాంటి కులాలు సర్పంచ్ లేరు.
ఇప్పుడు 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 నేనేమంటున్నా అంటే మీకు బీసీలకు సంబంధించినటువంటి పార్టీలు కూడా ఉన్నాయి. జనసేన అనేది ఒక బీసీలకు సంబంధించినటువంటి పార్టీ, జనసేన పార్టీ. రేపటి రోజు తీన్మార్ మల్లన్న గారు పవన్ కళ్యాణ్తో టైఅప్ అయి పవన్ కళ్యాణ్తో కలిసి తీన్మార్ మల్లన్న గారు మళ్ళీ తెలంగాణకు ఒకవేళ వచ్చి తెలంగాణలో ఒకవేళ జనసేనను ఫామ్ చేసి మేము బీసీల రాజ్యం తీసుకొస్తాము, బీసీలకే ప్రాధాన్యత ఇస్తామంటే మీరు అప్పుడు
మాకు నిక్కర్సైన బీసీ మాకు కావాల్సింది ఏమంటే పార్టీ బీసీల పార్టీ అయినా నిక్కర్సైన బీసీ ఉండాలి. నిక్కర్సైన బీసీ, అంకిత భావం, చిత్తశుద్ధి, ఖచ్చితంగా బీసీల కమిట్మెంట్ ఉన్న వ్యక్తులు కావాలి. ఈ దళ బదులు ఈ దళారీ వ్యవస్థ ఈ మళ్ళీ ఏం చేస్తారంటే ఇప్పుడు చూశారు మీరు, ఏ పార్టీ ఉన్నా మళ్ళీ ఇందు నుంచి అలా అల్ల అల్ల నుంచి ఇలా జంపులు అవుతున్నారు.
అవును.
ఇలాంటి జంప్ అయిన వాళ్ళకి మేము ఏమంటే అగ్రకులాలకు మేము సీట్లు ఇస్తాం. మేము బీసీ బీసీ పార్టీ పెట్టుకున్నక్కడ కూడా ఎవరు పెట్టినా ఆ పార్టీలో మేము పనిచేస్తాము. ఆ పార్టీ ద్వారా కూడా జనాభా ప్రాతిపదికన వాళ్ళకి ఎన్ని సీట్లు వాళ్ళకి అందిస్తాం. మేము అగ్రకులాలకు వ్యతిరేకంగా మేము ఇప్పుడు వాళ్ళకు ఎంత
ఇప్పుడు మీ బీసీ వారు జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తారా?
జనసేన పార్టీ విషయాలు మనం పక్కకు పోదాం. ఇలా జనసేన కానీ ఎప్పుడైనా బీసీల పార్టీ ఇంకెవరు నచ్చే అన్నీ కుమ్మ అన్ని సిండికేట్ అయితే రేపు
ఆహా, అది కాదు. ఇప్పుడు విషయం ఏమంటే Teenmar Mallanna B C B C B C అనుకుంటా బయట వెళ్తున్నాడు, పార్టీ పెడతా అంటున్నాడు, సీఎం అయితే అంటున్నాడు. అదే ఒకవేళ పవన్ కళ్యాణ్కు పోయి కలిసి పవన్ కళ్యాణ్ ఒకవేళ ఇటు వచ్చి ఇటు ప్రచారం చేసి నేను కూడా బీసీ, నేను కూడా బీసీ క్యాండిడేట్ని, నేను మీ అందరు కలుపుకొని తీసుకొని వెళ్తా, తెలంగాణలో ఫామ్ చేస్తా అంటే మీరు అప్పుడు ఏం చేస్తారు?
మాకు దాని యొక్క డిమాండ్స్ ఉంటాయి, మేనిఫెస్టో ఉంటుంది, బీసీలకు సంబంధించిన మేనిఫెస్టో. అందులో సమ సమాజం కావాలి, మాకు సమానత్వం కావాలి. ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ ఏ విధంగా బీసీలు ఇప్పుడు ఎస్సీలు కోరుకుంటున్నారో బీసీలు ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ అది. ఇందులో కూడా అత్యంత వెనుకబడ్డ కులాలు, సంచార జాతులు, సేవా కులాలు, వృత్తి కులాలు చాలా మంది ఉన్నాయి. వీళ్ళందరికీ సమానత్వం చూసి ఆ పార్టీకి టికెట్ ఇస్తే ఆ పార్టీని మేము గౌరవిస్తాం. మాకు ఆల్ are ఈక్వల్గా మాకు సమానత్వం కావాలి, సామాజిక న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
ఓకే.
పార్టీ ఇలా జనసేన మేము యాక్సెప్ట్ చేస్తాం. ఎందుకంటే ఆ జన పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యన బీసీల కోసం పనిచేస్తున్నాడు, కష్టం తపన చేస్తున్నాడు కదా. ఆయన వీళ్ళతో తీర్మానాలకు ఇస్తారా, రేపు ఆర్ కృష్ణయ్యకి ఇస్తారా, ఇంకెవరికి ఇస్తారా, ఎవరికి ఇస్తారో ఆయన ఇష్టం, అది వ్యక్తిగతం. ఎవరికి ఇచ్చినా మా బీసీలకు ఇచ్చి అందులో కూడా full full committee full committee ఎట్లంటే వంద శాతంలో యాభై శాతం బీసీలే ఉండాలి. అలా ప్రెసిడెంట్, సెక్రటరీ ఇట్లా ఉంటుంది ఫుల్ కమిటీ. అందులో మళ్ళీ పోలిట్ బ్యూరో కూడా మా నిర్ణయాధికారాలు ఉండాలి, డిసైడెడ్ ఫ్యాక్టర్ ఉండాలి. లేదంటే పార్టీ నువ్వు ఉత్తర దుకాణం నీకు సేడ్ చేసి పైసలంతా వాలించుకుంటే మేము ఎందుకు దానికి గౌరవిస్తాం? మాకు కావాల్సిన సామాజిక న్యాయం కావాలంటాం. మాకు మాకు మేమెంతమంది మాకంత వాటా.
కాంగ్రెస్ గవర్నమెంట్ బీసీలకు ఒకవేళ వ్యతిరేకంగా పోయేది ఉంటే మొన్న మహేష్ కుమార్ గౌడ్ గారికి ఏదైతే బీసీ నాయకులు ఉన్నారో అతనికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చింది కదా, మరి దాని గురించి మీరేం మాట్లాడుతున్నారు?
ఆ పదవి ఇచ్చారు, నామకే వాసి ఇచ్చారు, అది నామినేట్ పదవి టైప్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయనకు మరి ఈ ఈ బీసీ సబ్ కమిటీ ఉంది కదా కులగణనలో, దానికి ఆయన చైర్మన్ తీసుకోవాలి కదా, అంతేందుకు ఆయన తీసుకున్నారు.
అవును.
ఇప్పుడు అంతేందుకు ఒక బీసీ ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గౌడ్కు మంత్రి ఉన్నాడు, బీసీ మంత్రి, ఆ బీసీ మంత్రికి కూడా కమిటీ చైర్మన్ ఇచ్చారు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఎందుకు ఇచ్చారు?
అవును.
అంటే ఇలా వన్ సైడ్ మన పక్షపాతం కనిపిస్తుంది లేదా, అద్దాలు చూసినట్టు కనిపిస్తుంది.
అవును. అవును.
మళ్ళీ దానికి ఏం లేడు ఆయన జానారెడ్డి, జానారెడ్డి వెనక నుంచి మొత్తం చెప్తే వింటాడు, అంటే రెడ్డి చెప్తాడు, రెడ్డి వింటాడు, బీసీలంతా చెవులు ఊపాలి.
అచ్చా.
అంటే రెడ్డి వచ్చే కథ మొదలయ్యా మళ్ళీ.
అవును.
అంటే రెడ్డి అంటే వ్యతిరేకం కాదు, దయచేసి నేను అగ్రకులాలకు వ్యతిరేకంగాను, నేను ఎవరికి మాకు సామాజిక న్యాయం కావాలన్నట్టు అప్పటి నుంచి పరంగా చెప్పేది అంటే social justice, I want social justice. మా బీసీలు జనాభా ఎంత, మేమెంతమంది, మాకంత వాట కావాలి. సకల సామాజిక రంగంలో ఒకే మాట ఒకే బాట, మా నినాదం ఒకటే. మేము వాళ్ళకి ఆధిపత్యం ఇంతవరకు ఒక విధంగా పెద్ద మనిషి చేసుకొని రెడ్డిలు దొరలు ఎవరు అగ్రకులాలు అయితే ఉంటారో వాళ్ళు పెద్ద మనిషి చేసుకొని, అంతేందుకు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న తర్వాత కేసీఆర్ కేటీఆర్ కానీ తర్వాత కవిత కానీ మొన్న బీసీల గురించి రోడ్డు మీద వచ్చి ఉద్యమం చేస్తుంది.
ఓకే.
వాళ్ళ పీరియడ్లో మాకు అన్యాయం జరగచ్చు, కానీ ప్రత్యేక వాళ్ళు చెప్తున్నారు కదా, మా పీరియడ్లో వాళ్ళ పీరియడ్లో రెండు వేల పద్నాలుగులో జనాభా దేశం యాభై శాతం పైన ఉన్న బీసీలకు మీరు ఎట్లా తక్కువ చూపించిన వాళ్ళే అంటున్నారు. నాకు ఆధిపత్య వర్గం కదా వాళ్ళు కూడా, వాళ్ళు అంటున్నట్లు దాంట్లో న్యాయం ఉంది కదా, మరి దాన్ని ఎందుకు అమలు తప్పలేరు అంటే అని చెప్పిన దాంట్లో తప్పలేదు కదా.
అవును. అవును.
పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు పరిపాలించి వాళ్ళు చేసిన సర్వే చెప్తున్నారు వాస్తవాలు.
అవును. అవును.
కాకపోతే వాళ్ళకు పొరపాటు ఏం చేసినట్టే వాళ్ళు దాన్ని చట్టబద్ధ చేయాలి, అంటే అఫీషియల్ దాన్ని ప్రకటించలేదు. ఈరోజు ప్రతిపక్షం రావడంతో చెప్తున్నారు
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? అవును భయ్, మీరు వాళ్ళు
మీరెందుకు చేయలేంటారు. మేము అంటున్నాం కదా వాళ్ళకి మేము అనుకూలంగా వ్యతిరేక. ఇప్పుడు వాళ్ళు చెప్పే సబ్జెక్ట్
అందుకే వాళ్ళకి దించేసిండ్రు అంటారు బీసీ వాళ్ళు, వాళ్ళకి దించేసిండ్రు.
నేను మొదలన్న ఇవాళ వాళ్ళు కూడా సామాజిక అన్యాయం చేశారు బీసీలకు కాబట్టి వాళ్ళు తీసేసినాం.
ఓకే.
ఒక వాళ్ళ బిడ్డ కూతురు ఓడిపోతే ఎంపీ ఓడిపోతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇచ్చిండు, అది బీసీకి ఇవ్వాలి ఆయన.
అవును. అవును.
అంటే ఆయన మోసం చేసిండు. ఆయన అయితే జనాభా ప్రాతిపదికలో మా ఆయన యాక్చువల్ సీఎం పోస్ట్ కావాలి, రెండు మూడు కంటే ఎమ్మెల్యే రావద్దు, కానీ మొత్తం దేశాన్ని మన రాష్ట్రాన్ని పరిపాలించారు వాళ్ళు
అవును. ఓకే. ఇంకా వేరే క్వశ్చన్ ఏమన్నా?
అంటున్నాం.
చూస్తున్నారు కదా మిత్రులారా, సుంకేట పోశెట్టి గారు మేమెంత మందో మాకంత వాటా అంటూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ బీసీ కులగణన చేసిందో అది ముమ్మటికి తప్పు, అది పూర్తిగా అది బీసీలకు అనుకూలంగా లేకుండా తప్పుడు సమాచారంతో సరిగ్గా సర్వే చేయకుండా మొత్తం దాన్ని చింద్రవింద్ర చేసేసిండ్రు. అదేవిధంగా మళ్ళీ తిరిగి ఈ కులగణన చేసి బీసీలకు ఆదుకోవాలి. బీసీలు యాభై శాతం వరకు ఉన్నారు కాబట్టి యాభై శాతము రిజర్వేషన్ ఇవ్వాలి. అదేవిధంగా స్థానిక ఎలక్షన్లో బీసీలకు ప్రధాన పాత్ర పోషించే విధంగా వాళ్ళకు ఆ స్థానిక ఎలక్షన్లో రిజర్వేషన్ అమలు పరచాలి. అదేవిధంగా ఏదైతే జడ్పీ చైర్మన్లు ఉంటారో ఆ జడ్పీ చైర్మన్లు కూడా ఖచ్చితంగా మాకు ఇరవై ముప్పై నలభై ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు ప్రకటించాలని ఇక్కడ కోరుతున్నారు. అదేవిధంగా రాబోయే కాలంలో ఒకవేళ ఈ ప్రభుత్వాలు కానీ ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఓసీ వర్గాలు పట్టించుకోకపోతే తగిన బుద్ధి చెప్తాము. బీసీలమంతా ఒకటై మీ మెడలు వంచి మేము ఈ రాజ్యాధికారాన్ని చేకూర్చుకొని మేమే పరిపాలిస్తాము. అదేవిధంగా రాబోయే కాలంలో బీసీల పక్షాన ఒకవేళ ఉండకపోతే, బీసీలకు వ్యతిరేకంగా పోతే మీ పని అయిపోయినట్టే అని అంటున్నారు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ తిరిగి ఈ బీసీ కులగణన చేసి బీసీలకు ఆదుకుంటుందో లేదో చూడాల్సిన అవసరం ఉంది. ఇంత.